ఈ యొక్క రిఫర్మేషన్ బట్టి వాళ్ళకి కొన్ని కలిగిన లాభాలు ఏంటంటే, ఈ రిఫర్మేషన్ తర్వాత కౌంటర్ రిఫర్మేషన్ స్టార్ట్ చేశారు. అది కౌన్సిల్ ఆఫ్ ట్రెంట్ అని అంటారనమాట. ఆ కౌన్సిల్ ఆఫ్ ట్రెంట్ అనేది మార్టిన్ లూథర్ చనిపోయిన కాడి నుంచి జాన్ కాల్విన్ చనిపోయేదాకా అది ఎక్స్టెండ్ అయింది, మూడు దశలుగా జరిగింది. దానివల్ల వాళ్ళు ఏం చేశారు, ఒకటి మారల్స్ని ప్రయారిటైజ్ చేయడం స్టార్ట్ చేశారు. ఎవరు పడితే వాళ్ళు ఎలా పడితే అలా జీవిస్తే సరిపోదు అని చెప్పి ఒక ఇది తీసుకొచ్చారు. తర్వాత చర్చ్ ఆఫీసెస్ని ఇంతకుముందు పర్చేస్ చేస్తున్నారు అనమాట, అది కూడా ఒక రకంగా తప్పే. సో ఆ తర్వాత చర్చ్ ఆఫీసెస్ని పర్చేస్ చేసుకునేటటువంటి పరిస్థితి లేకుండా వాళ్ళు చూస్తున్నారు. తర్వాత ఇంటెలిజెన్సెస్ని అమ్ముకునే వాళ్ళు కదా ఇంతకుముందు, ఇంత ఈసారి అమ్ముకునే పరిస్థితి లేకుండా దాన్ని బ్యాన్ చేశారనమాట. అంటే అమ్ముకోకూడదు, లైక్ ఫ్రీగా ఇవ్వచ్చు బట్ అమ్ముకోకూడదు అనమాట. ఆ తర్వాత ప్రీస్ట్లని ట్రైనింగ్ చేయడం స్టార్ట్ చేశారు, సెమినరీస్ని స్టార్ట్ చేశారు ప్రపంచవ్యాప్తంగా కూడా. ఫస్ట్ ట్రై ప్రీస్ట్లని ట్రైన్ చేసి ఆ తర్వాత వాళ్ళని తీసుకున్న ప్రయత్నం చేశారు. ఆ తర్వాత చాలా గొప్ప గొప్ప వ్యక్తులు, ఆత్మీయంగా ఉన్నతంగా ఉండేటటువంటి వ్యక్తులు కూడా ఆ చర్చ్ నుంచి రావడం స్టార్ట్ అయింది. అంటే for example Saint Teresa of Avila కానీ, జాన్ the cross కానీ, లేదా జెసువేట్స్ కానీ, ఇలా చాలామంది, ఇగ్నిషియస్ ఆఫ్ లోయాలా కానీ, ఇలా చాలామంది రావడం జరిగిందనమాట. సో దానివల్ల ఆధ్యాత్మికతలో కూడా రోమన్ క్యాథలిక్ చర్చ్ ఎదగడం అనేది మనం కొన్ని కొన్ని గొప్ప గొప్ప వ్యక్తులు ఆ చర్చ్ నుంచి రావడం బట్టి మనం తెలుసుకోవచ్చు అనమాట. సో కౌంటర్ రెఫర్మేషన్ వల్ల సారీ రెఫర్మేషన్ వల్ల ఇన్ఫ్యాక్ట్ క్యాథలిక్ చర్చ్ కూడా చాలా చాలా హెల్ప్ జరిగింది. So it is not that ఏదో మా వల్ల మీరు అన్నీ అనుభవించేస్తున్నారు అని చేసిన నెరేటివ్ ఏదైతే క్యాథలిక్స్ చేస్తున్నారో అది చాలా తప్పు. ఎందుకంటే రిఫర్మేషన్ రావడం బట్టి ఈరోజు వాళ్ళు ఇంటెలిజెన్సెస్ ఫ్రీగా అనుభవిస్తున్నారు, లేదంటే మేబీ మేబీ ఇప్పుడు కూడా వాళ్ళు కొనుక్కునే వాళ్ళేమో. సో రిఫర్మేషన్ రావడం బట్టే పోప్స్ కానీ లేదంటే బిషప్స్ యొక్క కానీ ఆ మొరాలిటీని మనం చెక్లో పెడతానికి ఒక అవకాశం దొరికింది. లేదంటే అది అయితే లేట్గా ఉండొచ్చు, లేదంటే ఇలాగే కరెక్ట్ అయిపోతూ ఉండొచ్చు కూడా. సో రిఫర్మేషన్ అనేది నిజంగా క్యాథలిక్ చర్చ్ కూడా మంచి చేసింది.